స్విచ్ మైక్ స్విచ్ అయ్యి, మైక్ స్విచ్ అయ్యి, స్టేజీలో మైక్ స్విచ్ అయ్యి.
Hello hello
Hello hello hello hello hello hello. వదులు స్వామి, కొంచెం వదులు.
సౌండ్ పెట్టు. Hello hello.
Hari ఓం హరి ఓం. శుక్లాం భరధరం
విష్ణు
శశివర్ణం చతుర్భుజం
ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన సహర్నిశం
అనేకదంతం
భక్తానాం ఏకదంతముపాస్మహే
ఏకదంతముపాస్మహే.
గురు బ్రహ్మ
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః
గురు సాక్షాత్ పరబ్రహ్మ
తస్మై శ్రీ
గురవే నమః.
తస్మై శ్రీ
గురవే నమః.
జై శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారికి, మాతా గోవిందమాంబకు, జగజ్జనని ఈశ్వరీ మాతకు, సాధు సిద్ధయ్య గారికి, శ్రీరామచంద్రమూర్తికి, త్రికోటేశ్వర స్వామి వారికి, వేములమ్మ తల్లికి. పరబ్రహ్మ పరమేశ్వర పురుషోత్తమ పరబ్రహ్మ పరమేశ్వర పురుషోత్తమ సదానంద పరం జ్యోతి పరాత్పర పతిత పవన సో ప్రకాశ పరం జ్యోతి పరాత్పర పతిత పవన సో ప్రకాశ వరదాయ వరదాయ పాహి పాహి మాం పాహి పాహి మాం పాహి బ్రహ్మ పరమేశ్వర పురుషోత్తమ సదానంద. ఆ ఆ ఆ
వేడాలి వాచేను ఏకాంబరయోగి వాచేను. జడలి వచ్చదన జడల ముడుల బిడి జడలి వచ్చదన పుడమిన గాలిక పలు బంగంగా వాచేను. మాలిక ప్రాసాని శీలం మాలిక చపల దయాఖ్యము దీన వాచేను. ఉత్సుత మగమెడ రుద్రాక్ష ఉత్సుత రత్నాచలలో పాటలతో అలివాచ కరమున దండము కలిగితూ కరమున దండము కలిగితూ కడిమి తలంగ కాపీదుని యాడాలి వాచే. ఆడకను శ్రీ పూరి వ్యాఖ్య కవిబా వరద వీర సద్గురుని దలంచి యాడాలి వాచే.
ఓహో, ఎవరయ్యా మీరు జడల మెడలు ధరించి
ఆహా, మేము శ్రీమద్ విరాట్ పోతుల వీర బ్రహ్మేంద్ర స్వాములు వారి శిష్యుడు నాయన.
ఏమి కార్యార్థమై వచ్చినారు?
మా ఏ నామము ఏకాంబరివాగి అంచారు వించారు.
ఏమి కార్యార్థమై వచ్చారు?
మా యొక్క ప్రభువు గారైన శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు ఈ సభాసదులకు వస్తున్నారు కనుక తెలియపరుటగా వచ్చింది.
స్వాముల వారి మహిమ మాకందరికీ తెలియపరచండి స్వామి.
మహితములకెల్లా మహితములకెల్లా విఖ్యాతమై గల కంది మల్లయ్య పురోవో ఘనతరోవో పుణ్యమాకర క్షేత్రమై పూజలకు పాపనాశనమై పాపనాశనమయ్యే కల్పట్టు ఇగులా. ఆ ఆ ఆ ఆ ఆ మా గురువు గారు ఇంకనూ రాలేదు, పోయి తోడుకొని వచ్చేదాన్ని. మహానుభావుడు వచ్చనిడుగా బ్రహ్మము, వచ్చనిడుగా భక్త జనులకు మధ్య కలనమ్మగాను, సచ్చిదానంద స్వరూపం సర్వజనులకు చూపాను. మహానుభావుడు
Hello hello hello.
నందివాహనుడైన భరతము అందరిని నంది దుర్గములోని ప్రమతులు అందరిని వెను వెంటాడుకొని వచ్చనిడుగా మండలోదయనే తోడై మా తండ్రుత్సవమందినది కుండల దొరకటి పులా భయపడి కొండయని.
నాయనా ఏకంబరి,
స్వామి,
నాయనా ఏకంబరి దిగంబరి దీక్షిసులారా, నిత్యము బోధించు సాంఖ్య తారకాయ మనస్క పాఠములను చక్కగా అభ్యసించుచుంటిరా నాయన.
చక్కగా అభ్యసించు స్వామి.
నాయన సృష్టి స్థితి లయాకారుండనై భూదేవి భారము తగ్గింప పరిపూర్ణాచార్యులు ప్రకృతాంబ నోము బలమున ఉద్భవించి అత్రేయాముని ఆశ్రమమున పెంచబడి నందికొండ మఠాధ్యక్షుడైన యనమదల ఈరభోజాచార్యులు ఈరపాపమాంబకు దత్తపుత్రుండనై అటు నుండి భనుగానుపల్లి చేరి గరిబిరెడ్డి అచ్చమ్మగారి ఇంట గోపాలకుండనై గోవులు కాయిచు రవ్వల కొండ గృహమందు రమణీయమైన కాలజ్ఞానమును రచించి ఆ కాలజ్ఞాన పత్రములను ఒక చింత చెట్టు కింద భద్రపరిచి అత్యమాంబ తనయునకు అంతత్వంబు వాపి అటు నుండి శివకోటయ్య సిద్ధిలింగమాంబ కుమార్తెయగు గోవిందమాంబను పరిణయమాడి రాజయోగ మార్గమును అవలంబించి సకల పుణ్యక్షేత్రములన్నీయో తిలకించుచు అటు నుండి శివకోటయ్య సిద్ధిలింగయ్య గోవిందయ్య పోతులోరయ్య అను ఐదుగురు కుమారులు కడగొట్టి వీరనారాయణమ్మను పుత్రికను వడచి ఖ్యాతిని నొందుచు దుష్ట శిక్షణ భక్త రక్షణార్థంబు కొరకు కంది మల్లయ్య పాలంబు నివాసంబయ్యున్నందున నేను బ్రహ్మమును ఎట్లయితేనో తెలిపెదా సావధానముగా వినుము నాయన.
ఆహా, దత్తపుత్రుడవై కాయుచు రచించి భద్రపరిచి ఆపి పరిణయమాడి అవలంబించి తిలకించుచు పడసి నా అలాగే స్వామి.
నేనే బ్రహ్మమురా పామరులారా, నేనే బ్రహ్మమురా, నేనే బ్రహ్మము వినుడి కమాది గుణమూల, నేనే బ్రహ్మము వినుడి కమాది గుణమూల, నమారూపాక్రియల నష్టమో బలసేన నేనే బ్రహ్మమురా. నాయనాయకంబరి, కామాది గుణములు అనగా కామము, క్రోధము, లోభము, మదము, మాంచర్యము అనే దుర్గుణములను జయించిన వాడనగుటచే నేను బ్రహ్మమునైతిని నాయన.
స్వామి. అనగా ఇంకా ఎట్లు స్వామి?
అది కాక పుత్రాల భావము ములము జలదియో ముద్రాల భావము కులము దళచియు చిద్రూపముగు నల్గో చిన్మయుని కనుగొంద నేనే బ్రహ్మమోరా పామరులారా నేనే బ్రహ్మమోరా. నాయనా ఏకంబరి ముద్రాల భావము అనగా కేచరి, బోచరి, షణ్ముఖి, శాంభవి, విరోధయనేడి అనే పంచముద్రాల భావములను తెలుసుకున్నందున నేను బ్రహ్మమునైతిని నాయన.
స్వామి, అనగా తెలుసుకున్నందున ఇంకా ఎట్లు స్వామి?
అదేనుగాక నేనే బ్రహ్మమురాయ జ్ఞానందకారము, నేనే బ్రహ్మమురాయ జ్ఞానందకారము వలుడవను సుజ్ఞాన పారది దాట నేనే బ్రహ్మమురా పామరులారా. నాయన ఏకంబరి, అజ్ఞానకారము అనగా తీసివేయుటకు సుజ్ఞానందకారమును దర్శించి తేజస్సు కలిగి ఉన్నందున నేను బ్రహ్మమునైతిని నాయన.
ఇంకా ఎట్లు స్వామి?
పంచవింశతి తత్వముగాంచి పంచవింశతి తత్వ భవముగనుగాంచి మించి వాయువును తుండించి వేచకమందు నేనే బ్రహ్మమోరా, నేనే బ్రహ్మమోరా. నాయనా ఏకంబరి, పంచవింశతి తత్వమనగా పంచ అనగా ఐదు, ఐదైదు 25 తత్వములు కలిగి ఉన్నందున నేను బ్రహ్మమునైతిని నాయన.
స్వామి, ఇంకా ఎట్లు స్వామి?
నడినాళ్ళ మన వెలుగు మగ స్వరూపుని, నడినాళ్ళ మున వెలుగు మగ స్వరూపుని ముదము నాగనుగోని ఓ మార్గమునున్న నేనే బ్రహ్మమురా పామరులారా. నాయనా ఏకంబరి, నడినాళ్ళంబు అనగా పీడా పింగళముల మధ్య సుసుందమైన నడినాళ్ళమున తేజస్ కలిగి ఉన్నందున నేను బ్రహ్మమునైతిని నాయన.
స్వామి, అనగా ఇంకా ఎట్లు స్వామి?
క్షరమోనోకాయే క్షరతీత, క్షరమోనోకాయే కళాతీత పరితామై మోక్ష సామ్రాజ్య నేనే బ్రహ్మమోరా పామరులారా, నేనే బ్రహ్మమోరా. నాయనా ఏకంబరి.
స్వామి.
క్షరము అనగా ఈ శరీరము నశించున్నది, అక్షరము అనగా ఈ శరీరము ప్రకాశించున్నది. ఈ రెండిటిని తెలుసుకున్నందున నేను బ్రహ్మమునైతిని నాయన.
ఇంకా ఎట్లు స్వామి?
ఎందుకాక వాదాభేదములను వాదాభేదములను వర్తించు కల్మష భేదముగా వించి బోధములోన నేనే బ్రహ్మమురా పామరులారా, నేనే బ్రహ్మమురా. వాద భేదములు అనగా నీది ఆ కులము, నాది ఈ కులము, నీది ఆ మతము, నాది ఈ మతమని వాద భేదములను విడనాడినందున నేను బ్రహ్మమునైతిని నాయన.
అనగా వినాను. ఇంకా ఎట్లు స్వామి?
తీరాక శ్రీపోతు వంశ గూఢమై తీరాక శ్రీపోతు వంశ గూఢమై వీర బ్రహ్మము పేర నేనే బ్రహ్మమురా పామరులారా, నేనే బ్రహ్మమురా. ఆయన అల్లాడుపల్లి వీరభద్రస్వామి కటాక్షమున నేను బ్రహ్మమునైతిని నాయన.
ఇంకా ఎట్లు స్వామి?
విరివిగా కడియాల విరివిగా కడియాల వరదోడ నదోతోయి పరలో నాయన నేనే బ్రహ్మమురా పామరులారా, నేనే బ్రహ్మమురా. నాయనా ఏకాంబరి.
స్వామి.
కాల నిర్ణయములు మితిమీరుచున్నవి.
ఎట్లు స్వామి?
అట్టి నిర్ణయమును తెలిపదా. ఇనము.